పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మార్చి నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు తులారాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. తులా రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే రాస్యాధిపతి అయినటువంటి శుక్రుడు రాశికి పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు. అలానే పంచమ స్థానంలో కుజుడు, పంచమ స్థానంలో శని. పంచమ స్థానంలో సంచరించేటటువంటి గ్రహాలు తులా రాశి వారికి అఖండమైనటువంటి విజయాన్ని, అఖండమైనటువంటి రాజయోగాన్ని కలిగించేటటువంటి విధంగా ఉన్నాయి. కారణం ఏమిటంటే రాస్యాధిపతి అయినటువంటి శుక్రుడు ఎప్పుడైతే రాశికి పంచమ స్థానంలో సంచరిస్తాడో అది విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. ఇప్పటిదాకా అనేక రకాలైనటువంటి సమస్యలతో ఎవరైతే తులా రాశి వారు బాధపడుతూ ఉన్నారో, అంటే పనులలో ఆటంకాలతో కానీ, ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ మానసికమైన ప్రశాంతత కోల్పోయి రకరకాలైన సమస్యలతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో అటువంటి వారందరికీ కూడా ఆ బాధలన్నీ కూడా తొలగిపోయి సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని పొందేటటువంటి విధంగా తులా రాశి వారి యొక్క గ్రహస్థితి అనేటటువంటిది ఉండబోతుంది. సంపూర్ణమైనటువంటి ఆనందం. మరొకటి ఏమిటంటే మీ రాశికి పంచమ స్థానములోనే కుజుడు యొక్క సంచారం కూడా జరుగుతున్నది. అంటే తులారాశికి ద్వితీయ స్థానాధిపతి, ధనాధిపతి, కుటుంబ స్థానాధిపతి పంచమ స్థానంలో జరుగుతున్నప్పుడు ఇప్పటిదాకా ఆర్థికంగా ఇబ్బంది ఇబ్బందులు పడినటువంటి వారి యొక్క ఆర్థిక సమస్యలు సమూలంగా తొలగిపోయేటటువంటి విధంగా ప్రస్తుత గ్రహస్థితి ఉంది. అంటే మీరు చేసేటటువంటి చిన్న ప్రయత్నంతో బ్రహ్మాండమైనటువంటి ఆర్థిక లాభం కూడా కలుగుతుంది. అలానే పంచమ స్థానంలో శని యొక్క ప్రభావం, పంచమంలో కుజుడు, పంచమంలో శుక్రుడు, ఈ పంచమ స్థానంలో సంచరించేటటువంటి గ్రహాల యొక్క ప్రభావం కారణం చేత నూతనంగా చేసేటటువంటి ప్రయత్నాలన్నీ బ్రహ్మాండంగా కలిసి వస్తాయి అని చెప్పవచ్చు. ఒక మాటలో చెప్పాలంటే ప్రస్తుతం తులా రాశి వారికి అత్యంత అదృష్ట యోగం, అదృష్టమైనటువంటి కాలం అని చెప్పాలి. శ్రేష్టమైనటువంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు సాధిస్తున్నారు. ఏదైతే తులారాశిలో జన్మించినటువంటి వారు విజయాన్ని పొందటం కోసం ప్రయత్నిస్తున్నారో, ఏ విషయంలో అయితే మీకు అనుకూలంగా పాజిటివ్గా రిజల్ట్ రావాలని కోరుకుంటున్నారో అటువంటి విషయాలలో తులా రాశి వారు అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఉద్యోగపరంగా కనుక తీసుకుంటే మీకు శ్రమకు తగినటువంటి ఫలితం అనేటటువంటిది ఖచ్చితంగా కనిపిస్తుంది. అన్నింటికంటే ప్రధానమైన విషయం తృతీయ స్థానాధిపతి సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ కారణము చేత ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉంటుందంటే విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. అంటే చక్కటి తోటి వారి యొక్క ప్రోత్సాహం ఉంటుంది. లక్ష్య సాధనలో ఉన్నతమైనటువంటి శిఖరాలను అధిరోహించేటటువంటి విధంగా ఉంది. ఉన్నతమైనటువంటి శిఖరాలను అధిరోహించేటటువంటి విధంగా తులా రాశి వారికి. కానీ ఒక చిన్న నెగిటివ్ ఇంపాక్ట్ ఎక్కడ కలుగుతుందంటే తులా రాశి వారికి మీ రాశికి భాగ్య వ్యయస్థానాధిపతి అయినటువంటి బుధుడు ఆరవ స్థానంలో సంచరిస్తున్నాడు. భాగ్య వ్యయాధిపతి అయినటువంటి బుధుడు ఆరవ స్థానంలో సంచరి ఆరవ స్థానములో సంచరించడం యోగాన్నివ్వదు. అంటే ఆలోచనలు స్థిరంగా ఉండవు, స్థిరమైనటువంటి ఆలోచనలు ఉండవు, ఆలోచనలలో స్థిరత్వాన్ని కోల్పోతారు. కొన్ని విషయాలలో మానసికమైనటువంటి ఆనందానికి గురి చేసేటటువంటి పరిస్థితులు కూడా కలుగుతూ ఉంటాయి. కానీ విద్యా సంబంధమైనటువంటి విషయాలలో తులారాశిలో జన్మించినటువంటి వారు కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. లేకపోతే విద్యార్థులు ఫలితాలలో వెనుకబడేటటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. అన్నింటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే తులారాశిలో జన్మించినటువంటి వారికి ఆరవ స్థానంలో రవిగ్రహం యొక్క సంచారం కూడా జరుగుతున్నది. రవి రాహుగ్రహాల యొక్క సంచారం కూడా జరుగుతున్నది. ఇది తండ్రికి సంబంధించినటువంటి ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో కొద్దిగా ఆందోళన కలిగిస్తుంది. కనుక ఈ విషయంలో జాగ్రత్తలు పాటించాలి. కానీ తులా రాశి వారికి భూ సంబంధమైనటువంటి లావాదేవీలు ఈ మాసంలో బ్రహ్మాండంగా కలిసి వస్తాయి అని చెప్పవచ్చు. మనము డే వైజ్గా కనుక పరిశీలిస్తే పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ఉన్న రోజులు కనుక పరిశీలిస్తే పదహారవ తేదీ ఉదయం నుంచి పదిహేడవ తేదీ ఉదయం వరకు మీకు అంతా మీదే అన్నట్టుగా ఉంటుంది. అంతా మీదే పై చేయి, బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని పొందుతున్నట్టుగా కనిపిస్తుంది. కానీ చేసేటటువంటి ఉద్యోగంలో కానీ, ఆరోగ్యపరమైన విషయాలలో కానీ, ఆర్థికపరమైనటువంటి విషయాలలో కానీ చిన్న చిన్న సమస్యలు కలుగుతూ ఉంటాయి. ఆ సమస్య ఎక్కడుందో ఐడెంటిఫై చేయటంలో, పసిగట్టడంలో కొద్దిగా ఇబ్బంది పడతారు. ఇది పదహారవ తేదీ కొద్దిగా ఆరోగ్యపరంగా ఆర్థికంగా జాగ్రత్తలు పాటించాలి. ఇంకా పదిహేడవ తేదీ ఉదయం నుంచి పంతొమ్మిదవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల వరకు మనస్సులో ఏదైతే సంకల్పించుకొని ఆ సంకల్ప సిద్ధి కోసం ప్రయత్నిస్తారో ఖచ్చితంగా నెరవేరేటటువంటి సమయం అని చెప్పాలి. ఆ సమయంలో అంటే పదిహేడవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల వరకు ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, వృత్తిపరంగా కానీ, లేదా ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేటటువంటి వారు కానీ మీ మనస్సులో ఏదైతే సంకల్పం ఉందో, ఏదైతే బలంగా కోరిక నెరవేరాలని కోరుకుంటున్నారో ఆ సమయంలో మీ యొక్క ఇష్ట దైవాన్ని ప్రార్థించి ఈ రోజులలో కనుక మీరు ప్రయత్నం మొదలుపెట్టినట్లయితే తద్వారా అఖండమైనటువంటి విజయాన్ని పొందుతారు, అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. పంతొమ్మిదవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల నుంచి ఇరవై ఒకటవ తేదీ రాత్రి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఇక్కడ మీకు ఊహించనటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఉద్యోగం చేసేటటువంటి వారికి అధికారుల నుంచి ప్రశంసలు అందుతాయి. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి.
అదృష్టం తలుపు తడుతుంది. గతంలో ఎప్పుడో ఏదో ప్రయత్నం చేసి ఆ ప్రయత్నం గురించి మర్చిపోయినటువంటి వారికి చక్కగా కాల్ లెటర్స్ రావటం, నూతన ప్రయత్నం అంటే నూతన అవకాశాలు అనేటటువంటి వెతుక్కుంటూ వస్తూ ఉంటాయి. ఇది బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. ఇరవై ఒకటవ తేదీ రాత్రి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాల నుంచి ఇరవై నాలుగవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో విశేషమైనటువంటి యోగాన్ని, భోగాన్ని, ఆనందాన్ని ఇస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి, వృత్తిపరంగా నిర్ణయాలు తీసుకునేటటువంటి వారికి బ్రహ్మాండమైన సమయం అని చెప్పాలి. ఇరవై నాలుగవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాల నుంచి ఇరవై ఆరవ తేదీ రాత్రి రెండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉన్న సమయం అంతా పూర్తిగా ప్రతికూలమైనటువంటి సమయం. ఏదైతే జరగకూడదనుకుంటారో, ఏదైతే ఎటువంటి ప్రతికూలతలైతే రాకూడదనుకుంటారో అటువంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, ఆర్థికంగా, కుటుంబ పరంగా, మానసికంగా, ఆర్థికంగా అనేక రకాలుగా ఇబ్బందులు కలుగుతాయి. ఇక ఇరవై ఆరవ తేదీ రాత్రి రెండు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి ముప్పై ఒకటవ తేదీ రాత్రి వరకు ఉన్నటువంటి సమయాన్ని కనుక పరిశీలిస్తే తులారాశి వారు ఒక తిరుగులేనటువంటి శక్తిగా ఎదిగేటటువంటి అవకాశం ఇక్కడ ఈ రాశి వారికి కనిపిస్తుంది. మరి ఏమంటే ఇంత గొప్ప ఫలితాలు వస్తున్నాయి కదా, ఈ గొప్ప ఫలితాలు అందరికీ వర్తిస్తాయా అంటే ఖచ్చితంగా అందరికీ వర్తిస్తాయి. ఎవ ఇప్పుడు ఎందుకంటే గోచార రీత్యా బ్రహ్మాండమైన ఫలితం జరుగుతున్నది. అలానే వ్యక్తిగత జాతకంలో కనుక దోషాలు లేకపోతే మంచి ఫలితాన్ని పొందుతారు. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కనుక దోషం ఉంటే గొప్ప ఫలితాన్ని పొందలేరు. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి తులారాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.